Hi friends, welcome back to MAGGIE'S KITCHEN. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి బ్రెడ్ క్రంబ్స్ అండి. ఈ బ్రెడ్ క్రమ్స్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ నేను ఇలా పెద్ద సైజు బ్రెడ్స్ని తీసుకున్నానండి. వీటిని ఇలా 4 సైడ్స్ బ్రౌన్ పార్ట్ మొత్తం కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా తీసుకోండి. మనం ఈ బ్రెడ్స్ని కొంచెం హార్డ్గా ఉండే బ్రెడ్ని తీసుకోవాలండి, మరి స్పాంజిగా ఉండే బ్రెడ్ని తీసుకోకూడదు. ఇప్పుడు వీటన్నిటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పీసెస్ని ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలండి. దీనిని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి, మరి ఫైన్గా కాకుండా. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇదంతా ఒక ప్యాన్లోకి వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే ఇదంతా తొందరగా మాడిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా చల్లారినాక ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. దీనిని aloo cutlet, chicken lollipop, egg lollipop ఇలా ఏ రెసిపీస్కైనా యూజ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.